అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ముఖ్యంగా మకర రాశి వారి గురించి ఒక ముఖ్యమైనటువంటి అట్రాక్షన్ కలిగినటువంటి ఒక విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒక స్త్రీ ఏకాంతంగా మీ దగ్గరకు వచ్చి ఇలా అంటుందంటే, ఎన్నాళ్ళుగా నేను చెప్పాలనుకున్న విషయం ఇదే అనే ఒక పాయింట్ మీద మనం ఈరోజు ఈ వీడియోని పూర్తిగా తెలుసుకుందాం. నమస్కారం మిత్రులారా, ఈరోజు మనం మాట్లాడుకో విషయం మరి మకర రాశి వారి జీవితంలో చాలా అరుదుగా కనిపించేటువంటి ఒక సంఘటన. ఒక స్త్రీ ఒక జన సమూహంలో కాదు, హడావిడిగా కాదు, ఏకాంతంగా వచ్చి మరి మీతో నేరుగా మాట్లాడడానికి ప్రయత్నం చేస్తుంది. అది కూడా ఖచ్చితంగా ఈరోజు రాత్రి లోపలనే కనిపిస్తుంటుంది. మరి ఆ స్త్రీ ఎవరు? మరి ఏకాంతంగా మీ దగ్గరకు వచ్చి మాట్లాడాలంత కలిగిన విషయం ఏమిటి? మరి మకర రాశి వారి అసలు స్వభావం ఏమిటి? ఆమె మాటల్లోని సాధారణంగా ఉండవా? ఉంటుందా? అవి ఒక సూచనలాగా లేదా ఒక సందేశంలాగా ఏమైనా ఉంటాయా? అసలు ఈ సంఘటనకి అర్థం ఏమిటి? మకర రాశి వారికి శుభమా లేదా ఒక పరీక్ష? ఈ వీడియో చివరి వరకు చూడండి. ఇప్పుడే నేను మీకు ఏం చెప్తున్నానో పూర్తిగా క్లియర్గా అర్థమవుతుంది. ముఖ్యంగా మనం వీడియోలోకి వెళ్లే ముందు మకర రాశి వారి యొక్క అసలు స్వభావం, స్త్రీ అంటే ఇక్కడ ఏ విధమైనటువంటి అవకాశాలు ఉన్నాయి, మరి మకర రాశి వారికి స్త్రీ విషయంలో ఉన్నటువంటి అవకాశాలు ఏ విధంగా ఉన్నాయి, అవి ఏకాంతంగా ఎందుకు వస్తాయి, ఆమె ఇలా అనడానికి గల కారణాలు ఏమిటి, మనం తెలుసుకోబోయే ముందు ఎక్కడా కూడా ఈ వీడియోని స్కిప్ చేయొద్దు. చాలా జాగ్రత్తగా ఈ వీడియోని చూడండి. మకర రాశి వారు రాశి చక్రాల్లోనే 10వ రాశి. ఇంకా వీరు చాలా నిశ్శబ్దంగా ఉండేటువంటి స్వభావం కలిగిన వారు. వారు ఏం పని చేస్తున్నా, ఏ పనులు అనుకున్నా, ఏ పనులు చేయాలనుకున్నా చాలా నిశ్శబ్దంగా చేస్తారు. ఎవరికీ తన ప్లాన్లు చెప్పరు. ఎవరి విషయంలోనూ తన ప్లాన్లు బయట పెట్టరు. భావోద్వేగాలను బయటకు కూడా చూపరు. బాధలో ఉన్న లోపలే ఏదైనా దాచుకుంటారు. అందుకే వీరి జీవితంలో ఒక సందేశంలా కూడా కాకుండా నిశ్శబ్దంగానే, ఏకాంతంగానే అన్నీ జరుగుతూ ఉంటాయి. పెద్దగా బయట ఎక్కువగా ఎవరిని గొడవలు పెట్టుకోరు, గొడవల్లోకి తీసుకువెళ్ళాలని అనుకోరు. మరి ఏ విషయమైనా సరే వీరు ఎప్పుడైనా నిజాయితీగా, నీతిగా మాట్లాడతారు. మనసులో ఒకటి, బయట ఒకటి, చెప్పేది ఒకటి, చేసేది ఒకటి ఎప్పుడూ కూడా వీరికి ఉండదు. మరి మకర రాశి వారి యొక్క జీవితంలోనే ఇలా ఉంటే, మరి మకర రాశి స్త్రీల విషయంలో ఎలా విధంగా ఉంటారంటే, మకర రాశి వారికి ఉండేటువంటి శక్తి ఎవరికి కూడా ఉండదు. ఎందుకంటే ఎవరినైనా ఒకళ్ళని కనుక ప్రేమించారు అని అంటే ఖచ్చితంగా వాళ్ళని జీవితాంతం చూసుకుంటారు. నీతిగా ప్రేమిస్తే. ఆడవాళ్ళైనా సరే, ఆడవాళ్ళు మకర రాశిలో ఉన్నటువంటి ఆడవాళ్ళు కూడా అంతే, వాళ్ళు కూడా చాలా నీతి నిజాయితీగానే ప్రేమిస్తారు. కానీ ఒక్కసారి కనుక ఏదో టైం పాస్గా చేసే వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. మరి వాళ్ళకి ఏదో ఒక రూపంలో సమస్యలు వస్తూనే ఉంటాయి. భగవంతుడు ఏదో ఒక రూపంలో బుద్ధి చెప్తూనే ఉంటాడు. ఇప్పుడు నేను చెప్పేటువంటి విషయం ఏంటంటే, ఒక స్త్రీ ఏకాంతంగా వచ్చి మీతో ఇలా చెప్తుంది అనడానికి గల కారణాలు ఏంటంటే, స్త్రీల విషయంలో వీరు చాలా జాగ్రత్తగా ఉంటారు. ఎందుకంటే స్త్రీలను గౌరవిస్తారు. స్త్రీలలో అంటే ఏదైనా కొంచెం వాడికి అవసరానికి అనుగుణంగా ఏమైనా మారవచ్చేమో కానీ వ్యక్తిగతంగా చాలా మంచివాళ్ళు స్త్రీల విషయం. ఎందుకంటే తోబుట్టువుల వలె, అక్క చెల్లెళ్ళ వలె, సొంత మాతృమూర్తి వలె చూసుకుంటారు వీళ్ళల్లో ఎవరినైనా సరే. మరి మరి మీ దగ్గరికి రావడానికి గల కారణాలు ఏమిటంటే, ఈ రోజున స్త్రీ అనేది మనకి ఇక్కడ స్త్రీ అంటే కేవలం ఒక వ్యక్తి మాత్రమే అని కూడా మనం అనుకోకూడదు. వ్యక్తి వ్యక్తి విషయంలో కూడా అనుకోవచ్చు, కానీ వ్యక్తి మాత్రమే అని కూడా కాదు. ఒక స్త్రీ అంటే ధనం అని కూడా అంటారు. ఆ ధనం రూపేణా కూడా మనకి రావచ్చు. మరి అదే విషయంలో ఒక స్త్రీ రూపంలో ధన విషయంలో మనకి కొన్ని లోటుపాట్లు జరిగేటువంటి అవకాశాలు ఉంటే ఉన్నాయి. మకర రాశి వారికి స్త్రీ ఎప్పుడు హడావిడిగా రాదు, మెల్లగా నడుస్తుంది. మనకి అర్థం చేసుకునే వారిని ఆశీర్వదిస్తూ కూడా వస్తుంది. ఇక ముఖ్యంగా ఇప్పుడు మీ జీవితంలోనే జరిగేటువంటి విషయాలు ఏంటంటే, ఎన్నాళ్ళుగా నేను చెప్పాలి అనుకున్నటువంటి విషయం ఇదే అని ఆ స్త్రీ అంటుంది. అది ఏమిటంటే, నీ వల్లే నా జీవితంలో ఒక దశకు వచ్చింది. ఇన్ని రోజులు, ఇన్ని నెలలు, ఇన్ని సంవత్సరాలు కష్టపడి నా వెనకమాలే తిరుగుతున్నావు, కానీ ఎప్పుడైనా కానీ నువ్వు చెబుతావనే ఉద్దేశంతో నేనున్నాను, అయినా నువ్వు చెప్పలేదనే ఒక మాటతో వస్తుంది యవ్వనంలో ఉన్నవారికి. రెండవది, సహకారంగా నిలబడతారు ఒంటరి పక్షులు. కుటుంబంలో కొన్ని బాధలు, ఇబ్బందులు, సమస్యల్లో కూరుకుపోయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. డబ్బు ఉంటుంది కానీ తోడు ఉండదు, తోడు ఉంటుంది కానీ డబ్బు ఉండదు. అన్నీ ఉంటాయి కానీ కొన్ని ఉండవు. అలాగా కొంతమందికి ఏంటంటే మనశ్శాంతి కూడా ఉండదు. అలాగా నీ వల్ల నా జీవితంలో ఒక మనశ్శాంతి వచ్చిందని, లేదా దూరమైపోయినటువంటి ఒక వ్యక్తి కానీ ఒక స్త్రీ కానీ మళ్ళీ మీ దగ్గరికి రావడం, నువ్వు చేసిన ఒక్క సహాయం వల్లే, ఒక్క నిర్ణయం వల్లనే నా జీవితం మారిపోయిందనే మాట రావడం, ఈరోజు నాకు ఒక పెద్ద ఫలితం వచ్చింది, దాంట్లో నీకు కూడా అవకాశాలు ఉన్నాయి, నీకు కూడా వాటా ఉంది, నీ వల్లనే కదా నేను బాగుపడ్డాననే ఒక విషయం రావడం అనేది జరుగుతుంది. ఇది ఖచ్చితంగా ఈరోజు సాయంత్రం లోపలనే మీరు సహకారం చేసినటువంటి స్త్రీలు కానీ, మీరు అభిమానించినటువంటి స్త్రీలు కానీ, మీరు సహకారంగా ముందుగా ముందుగా నిలబడి మీరు వాళ్ళని వెనకమాలే, మీరు వాళ్ళ వెనకమాల నిలబడి మీరు ముందుగా వాళ్ళని ముందుకు త్రోసి ప్రతి పనిలో, ప్రతి దాంట్లో, ప్రతి అవకాశాల్లో మీరు వాళ్ళకి సహకారంగా ఉన్నటువంటి సందర్భాలు కూడా కొన్ని ఉన్నాయి.
మరి అలాంటి సందర్భాల్లో ఉన్నటువంటి వారికి కూడా ఈ రోజున పూర్తిగా ఒక అవకాశాలైతే ఉన్నాయి. మీరు గతంలో చేసినటువంటి ఒక మంచి పని ఒక మంచి ఫలితంగా మీకైతే దక్కుతుంది. ఎందుకంటే మకర రాశి వారికి మనసు ఒక్కసారిగా ఆగిపోతుంది. ఇది నిజంగానా? ఈ మాట విన్న వెంటనే నిజమా? నేను నిజంగా నీకింత సాయం చేశానా? నా వల్ల నువ్వు బాగుపడ్డావన్న ఆలోచన వారికి కూడా ఒక్కొక్కసారి తెలియదు. ఎందుకంటే మీరు సహాయం చేసి వెళ్ళిపోతారు. కానీ సహాయం పొందినవాడు ఎప్పటికైనా గుర్తుపెట్టుకుంటాడు. అదే వాళ్ళలో ఉండేటువంటి ఒక ప్రత్యేకత. మకర రాశిలో వారిలో ఉండేటువంటిది. మీ నిర్ణయం మీరే తీసుకోవాలి, ఇతరుల మాట వినకూడదు, లోపల స్వరం వినాలి అని అనుకునేది ఎందుకే. ఎందుకంటే ముఖ్యంగా ఆలస్యంగా వచ్చిన గుర్తింపు లేదా దాచిపెట్టిన నిజం బయటపడేటువంటి క్షణం కూడా ఉంటుంది. ఆ స్త్రీ మాటల్లోని కృతజ్ఞత నిజం ఉంటుంది. ముఖ్యంగా మీ భవిష్యత్తుకు సంబంధించినటువంటి సంకేతకం. మరి అటువంటి స్త్రీయే ఈ సంఘటన తర్వాత మకర రాశి వారికి అటువంటి స్త్రీయే మళ్ళీ మీ జీవితంలో ఒక కొత్త అధ్యయనాన్ని తీసుకురావడానికి కూడా ముందుకు వస్తుంటుంది. మరి స్త్రీ తెచ్చేటువంటి లాభం ఏమిటంటే, ఒంటరిగా వచ్చేటువంటి అవకాశాలు ఏమిటంటే, వాస్తవానికి ఆవిడ మ్యారేజ్ కాని స్త్రీ అయితే మిమ్మల్ని అభిమానిస్తుంది. లేదా ఆవిడకి ఏ అండా దండా తోడు నీడ లేని స్త్రీ అయినా సరే మీకు ఒక తోడు నీడగా ఉండాలనే ప్రయత్నం చేస్తుంది. ఇది మెయిన్గా. ఇక ముఖ్యంగా ఏంటంటే ఆవిడకి ఆల్రెడీ భార్య, భర్త, కుటుంబం, పిల్లలు అన్నీ ఉన్నవాళ్ళైతే మీకు ఖచ్చితంగా ఏదో ఒక వ్యాపారంలో కానీ, లేదా ఏదైనా డబ్బు సాయంలో కానీ, లేదా మీరు ఏదైనా డెవలప్మెంట్ అవ్వడంలో కానీ ఖచ్చితంగా ఆవిడ విషయంలో మీకు కనీస సహకారం అయితే మీకు అందుతుంది. ఆవిడ మీకు రుణ బాధలు తగ్గిస్తుంది, ఆర్థికంగా ఒక క్లారిటీ ఇస్తుంది, సంబంధాల్లో ఒక నిర్ణయం తెస్తుంది, జీవితంలో ఒక కొత్త మలుపు తేవడానికి కూడా ఖచ్చితంగా దోహదపడుతుంది. ముఖ్యంగా ఈ రాత్రి సమయంలో మీరు చెప్పేటువంటి మాటలు, తీసుకునేటువంటి నిర్ణయాలు రాబోయేటువంటి 3 నెలల్లో కూడా మీ దశను మార్చి రేపు వచ్చేటువంటి ఉగాది తర్వాత కూడా మీ లైఫ్ బాగుపడుతుంది. ఈ ఒక్క సంకేతకం మాత్రమే మిస్ అవ్వకండి మిత్రమా. ఇది మకర రాశి వారికి ఎందుకంటే సాధారణమైనటువంటి సంభాషణ కాదు, దైవం ఇచ్చేటువంటి ఒక సూచన. చాలామంది ఇలాంటివన్నీ నమ్మరు, కానీ ఇటువంటి సమయంలో నమ్మక తప్పదు. ఇది శుభమా లేదా పరీక్ష అంటే మకర రాశి వారికి శ్రమతో ఎదుగుతారు కనుక ఇది ఉచితంగా వచ్చేదాన్ని నమ్మితే నష్టం. అర్థం చేసుకొని ముందుకు వెళ్తేనే లాభం. స్త్రీ రావడం అంటే నేను వచ్చాను, నువ్వు సిద్ధంగా ఉన్నావా అనే ప్రశ్న. అంటే నీకేదన్నా సహకారం చేయడానికి, నీకు అన్ని విషయాల్లో మంచిగా నిలబడడానికి నేను చేయడానికి సహకారంగా ఉన్నాను, నువ్వు సిద్ధమా అని అర్థం. భావోద్వేగాల నిర్ణయం తీసుకోవద్దు, తొందరపాట్లు వద్దు, ఇతరుల మాటల ప్రభావం ఎక్కువగా తీసుకోవచ్చు. మంచి అవకాశాలు చేజార్చుకోకండి. మీ స్త్రీ దగ్గరకు వచ్చినప్పుడు దూరం అవ్వకండి. మళ్ళీ అదే అవకాశం రావడానికి చాలా సమయం పడుతుంది. సో మకర రాశి వారు ఇలాంటి సమయంలోనే చేయవలసిన పనులు ఏంటంటే మీ ప్లాన్లు రహస్యంగా ఉంచండి. కొత్త కొత్త ఆఫర్లు వచ్చిన వెంటనే తొందరగా ఒప్పుకోకండి. ఒకవేళ ఒప్పుకున్న జాగ్రత్తగా ముందుకు వెళ్ళండి. స్త్రీ చెప్పే మాటకి తక్కువగా చూడకండి. ఆమె అందంగా ఆమె అంధకారంలో ఉన్నటువంటి మిమ్మల్ని ఒక వెలుగులోకి తీసుకురాగలదు. సో మకర రాశి వారికి ఏకాంతంగా వచ్చిన స్త్రీ అంటే ఇదే. మీ కష్టాన్ని ఫలించబోతుంది, మీకు ఈ స్త్రీ ద్వారా ద్వారం తెచ్చుకోబోతుంది. కానీ మీరు అర్హులు కాదని పరీక్ష అనేది మీకు జరగవచ్చు.
భయం కాదు, ఇది హెచ్చరిక మాత్రమే. కాబట్టి స్త్రీ వల్ల ఎప్పుడూ కూడా శబ్దం చేయదు. ఆమె వచ్చిన నిశ్శబ్దంగా చెప్తుంది, నిన్ను నేను ఎంచుకున్నానని చెప్తుంది. ఇది వినగలిగితే మీ జీవితం మారుతుంది. సో ఈ వీడియో ఇంతతో ముగిద్దాం. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.